హాయ్ అండి, నమస్తే. నేను మీ అన్నపూర్ణ. ఈరోజు నేను మిరపకాయ బజ్జీ చేసి చూపిస్తానండి. నేను ఎలా చేస్తాను అలా చేసి చూపిస్తాను. ఆంధ్రాలో ఎక్కువ వాము పెట్టి చేస్తారండి. నేను వాము పెట్టి చేస్తున్నాను ఇప్పుడు. టేస్ట్ మాత్రం చాలా బాగుంటాయండి వాము పెట్టి చేసుకుంటే. ఇదిగోండి, నేను బజ్జీ మిరపకాయలు తెచ్చుకున్నాను మార్కెట్లో. బజ్జీ మిరపకాయలు ఇవి. శనగపిండి తీసుకున్నాను. ఇప్పుడు నేను పిండి కలిపి చూపిస్తాను. ఇదిగోండి, నేను 2 కప్పులు శనగపిండి తీసుకున్నాను. 2 కప్పులు శనగపిండికి 2 స్పూన్లు బియ్యం పిండి వేస్తున్నానండి. కొంచెం మంచి కరకరలాడుతూ ఉంటాయి బియ్యం పిండి వేసుకుంటే, మంచిగా ఎగుతాయి. సరిపోయినంత సాల్ట్, కొంచెం అంత పసుపు, మంచి కలర్ వస్తాయండి వాటిల్లో లాగా. కొంచెం పసుపు, కొంచెం వంట సోడా, కొంచెమే, ఎక్కువ వద్దు, కొంచెం అంత వంట సోడా అండి. వేసి కలిపేసుకుందాం. ఇదిగోండి, కొంచెం వాటర్ పోసుకుంటూ చూసుకుంటూ కలుపుకోవాలి పిండి. కొంచెం కొంచెం పోసుకుంటూ కలుపుకుందాము. ఇదిగోండి, ఇట్లా కలిపేసుకోవాలి బాగా పిండిని. ఇట్లా ఉండలేమి లేకుండా బాగా కలిపేసుకోవాలి. ఇట్లా మన పిండి చేయి పెడితే చేతి మీద నిలబడాలండి. ఇదిగోండి, ఇట్లా ఇట్లా చేతి మీద నిలబడాలి పిండి. ఇట్లా కలిపేసుకున్నాం. ఇదిగోండి, పక్కన పెట్టేసేసి తర్వాత ఏం చేయాలో చూపిస్తాను. ఇదిగోండి, చిన్న రోల్ ఒకటి తీసుకున్నాను నేను. దాంట్లో వాము వేస్తున్నాను. ఇదిగోండి, కొంచెం వాము వేసుకోవాలి. ఇప్పుడు ఈ వాములోకి కొంచెం అంతా సాల్ట్, కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ దాకా వేసుకొని బాగా నూరుకోవాలండి ఇది. ఇదిగోండి, ఇట్లా దంచేసుకోవాలి. అయిపోయింది, తీసేస్తున్నాను. మొత్తం ప్లేట్లో పోసేసుకుందాం మనం. ఇదిగోండి, వాము దంచేసుకున్నాం కదా. ఇప్పుడు బజ్జి మిరపకాయల్ని కొంచెం చివర్లు ఇట్లా కట్ చేసేసుకోవాలి. కట్ చేసుకొని ఇట్లా మనం సేమ్ మిరపకాయలాగా మనం బజ్జీ చేసుకుంటాం కదా, ఇట్లా ఇట్లా లోపల మీ గింజలు మీ ఇష్టం అండి, తీసేసుకుంటే తీసేసుకోవచ్చు, ఇట్లానే పెట్టేసుకోవచ్చు. ఇదిగోండి, ఇట్లా తీసేస్తున్నాను నేను. ఇట్లా తీసేసి ఇంకా అన్నీ సేమ్ ఇట్లానే కట్ చేసుకున్నాం అన్నీ. ఇట్లా ఇట్లా తీసేసుకున్నాం. అంటే పచ్చిమిరపకాయలు మొత్తం మనం ఇట్లా చేసేసుకున్నాం కదా. ఇప్పుడు దీంట్లోకి వాము పెట్టేసుకుందాము. ఇవ్వండి, మిరపకాయలు మొత్తంలోకి ఇట్లా మనం వాము ఉప్పు పెట్టేసుకోవాలి ఇట్లా. ఇప్పుడు నేను బజ్జీలు వేసి చూపిస్తాను. స్టవ్ మీద ఆల్రెడీ నేను ఆయిల్ పెట్టేసాను. ఆయిల్ వేడవుతుంది అండి. పిండి మనం కలిపి పెట్టేసుకున్నాం కదా, పిండిలోకి ఇట్లా వత్తేసుకొని ఇట్లా ఇదిగోండి, ఇట్లా వేసేస్తున్నాను నేను. కొంచెం ఇట్లా కిందికి ఇట్లా తుడిచి పెట్టేసేయాలి. ఇట్లా ముంచేసేసి ఇదిగోండి, చూసారు కదా ఎంత బాగా కాలినాయో, మంచిగా పొంగి బాగా కాలినాయి కదా. ఇప్పుడు తీసేస్తున్నాను నేను, వేగిపోయింది. ఇట్లా తీసేసుకోవటం ఇంకా. ఇదిగోండి, అట్లా కట్ చేసేసుకొని మధ్యలో కొంచెం ఉల్లిపాయలు, కొంచెం కొత్తిమీర, కొన్ని ఏంపిన పల్లీలు ఇట్లా పెట్టేసుకోవడమే. ఒక నిమ్మకాయ ఇట్లా బద్ద పిండుకోవాలి పైన, టేస్ట్ బాగుంటాయి. అన్నీ ఇంకా అట్లా చేసేసుకోవటమే. ఇదిగోండి, ఆంధ్ర స్టైల్ బజ్జీలు అయిపోయినాయండి, మిరపకాయ బజ్జీలు. మీకు నచ్చితే మాత్రం ట్రై చేయండి.
Like, share and subscribe our channel. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం గంట సింబల్ని కూడా మర్చిపోకండి. బాయ్.